నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల పరిషత్ ఆఫీస్ వద్ద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెట్టిన మొదటి 5 సంతకాలపై హర్షం వ్యక్తం చేస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకరికి ఒకరు కేక్ తినిపించుకుని తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో కమలాకర్ రెడ్డి మాట్లాడుతూ ఇందుకూరుపేట మండలంలో ప్రతి ఒక్కరూ సమన్వయంతో కలిసికట్టుగా మండల అభివృద్ధికి కృషి చేయాలని, అలాగే కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి మంచి పేరు వచ్చే విధంగా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గం యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, పొన్నుబోయిన చెంచుకిషోర్ బాబు, కొండూరు సుధాకర్ రెడ్డి, కైలాసం ఆదిశేషారెడ్డి, ముంగర గోపాల్ యాదవ్, షేక్ ఇంతియాజ్, బీసీ సంఘ నాయకులు జనార్దన్ గౌడ్, బొద్దుకూరు సుధీర్, లెనిన్ తదితరులు పాల్గొన్నారు.
సంబరాలు జరుగుతూ ఉన్నాయి అత్యంత ఉత్సాహభరితంగా. అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో మన శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాలు
దాంట్లో కీలక పాత్ర ఇందుకూరుపేట మండల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ కార్యకర్తలు మీ కష్టం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దీన్ని ఒక సవాల్గా తీసుకోండి. ఎందుకంటే ఎవరికైనా ఇదే విధంగా ఉంటుంది తీర్పు. ప్రజల్లో వాళ్ళు చేసినటువంటి అకృత్యాలు మనం చేయకుండా ప్రజలకు ఏమైతే కావాలో వాళ్ళకి ఆ సదుపాయాలు ఏర్పాటు చేసేదానికి తెలుగుదేశం కార్యకర్తలందరూ అందుబాటులో ఉండి మీ సేవలు ప్రజల కోసం వినియోగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.